ఈరోజు పుట్టినరోజు అందరూ కూడా అయ్యప్ప స్వామికి మరింత ఎదుగుదల, మరింత జీవితంలో మరింత ముందుకెళ్ళాలని, స్వామి ఆరోగ్యాలతో సుఖ సౌఖ్యాలతో ఉండాలని మీ అందరూ కూడా స్వామి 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 happy birthday to you Swami. పుట్టినరోజు శుభాకాంక్షలు స్వామి. ఆశీర్వాదం, స్వామివారి ఆశీర్వాదం, ఆ అభయాంజనేయ స్వామి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని స్వామిని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
స్వాములందరినీ కాలగొట్టి తీసుకెళ్ళి పార్టీ ఇస్తాడంట.
ఎక్కడ స్వామి? స్వామి వాళ్ళు కాలగొట్టు కాదు, వెళ్ళి వచ్చిన తర్వాత కాలగొట్టు పార్టీ ఎత్తి కానీ స్వామి శరణం. స్వామి స్వామికి ఏం స్పెషల్ ఏం తయారు చేస్తున్నావా? స్వామి శరణమయ్యప్ప. అందరూ ప్రయాణం ఆడవాళ్ళు ఉంటారు. స్వామి శరణం. అందరూ చక్క పెట్టుకోండి, దొరికారు కదా అని బురద వేయకూడదు. స్వామి శరణం.